అరుణాచలం దర్శనం అయిపోయిన తర్వాత మేము చిదంబరం వచ్చినాం. చిదంబరంలో నైటు వచ్చేసరికి మాకు ఇక్కడ 2 అయింది. ప్రస్తుతానికి ప్రజెంట్ మనకు లాడ్జీలు కానీ ఇక్కడ రూమ్ ఫెసిలిటీస్ కానీ ఏం దొరకలేవు. అనుకోకుండా మనకి ఇక్కడ పార్కింగ్ ఒకటి ప్లేస్ దొరికితే అక్కడ కొంచెం పండుకొని ఇక్కడ పైప్తో మంచిగా స్నానం చేసినాం. సూపర్ అనిపించింది. మీకు చూపిస్తున్నాము పండుకొని ఈ పైప్ ఉంది కదా, ఇదే పైప్తో మంచిగా స్నానం చేసినాం. సూపర్ అనిపించింది. ఫ్రెండ్స్, ఇప్పుడు చిదంబర స్వామి దర్శనం కోసం వెళ్తున్నాం కార్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో మరి ఫోన్ అలో ఉందా అలో లేదా మీకు అప్డేట్ ఇస్తాను. Okay, bye.
Hi friends, నేను మీ Amma Nanna DSLR Vlogs. ఈరోజు మనం ప్రపంచంలో అతిపెద్ద శివక్షేత్రం అయినటువంటి చిదంబర ఆలయం దర్శించుకుందాం. ఈ ఆలయం పంచభూతాలలోని ఒక లింగం. దీన్ని ఆకాశలింగం అంటారు. ఈ ఆలయం గురించి ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఆలయాన్ని పరమశివుడు తాండవ చేసిన స్థలంగా ఇక్కడ పరిగణిస్తారు. ఆ నృత్యాన్ని చూసి విష్ణుమూర్తి పులకరించిపోయాడని ఇక్కడ శాస్త్రాలు చెప్తున్నాయి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద శివాలయం. ఈ ఆలయాలను చోళుల కాలంలో దాదాపు 2000 సంవత్సరాల క్రితం నిర్మించారని స్థల పురాణం చెబుతుంది. ఈ చిదంబరాలయం ఇతర ఆలయాల కన్నా చాలా భిన్నంగా ఉంటుంది. అదేంటో మనము ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. మనం ఇప్పుడు తూర్పు ద్వార గోపురం నుండి వెళ్తున్నాం.
ఒక్కొక్కటి ఎంత పెద్ద ఉందో దర్వాజా చూడండి. నార్త్ గేట్ ఇది. నార్త్ గేట్ ద్వారా మనం లోపలికి వెళ్తున్నాం. చూడండి, అక్కడికి వెళ్ళి మనం చూస్తున్నాం కదా, అక్కడ ఇంకొక గోపురం కనబడుతుంది. ఇట్లా ప్రతి తమిళనాడులో ఉన్నటువంటి ఏ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నా అలా ప్రతి ఒక్కొక్క దేవాలయంలో మినిమం 3 నుంచి 4 గోపురాలు ఉంటాయి. అలాగే ప్రతి దేవాలయంలో కోనేరు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే స్వామివారికి ఉత్సవాలు చేసినప్పుడు ఆ ఉత్సవాలలో భాగంగా ఉత్సవమూర్తులను కోనేరులో స్నానం చేపిస్తారు. ఇక్కడ పక్కన చూడొచ్చు ఉప ఆలయాలు.
మనము ఇక్కడి నుండి స్వామిని దర్శించుకోవచ్చు. హర హరోం హర.
ఇలా ఉపాలయాలు ఎన్నో ఉంటాయి. మనం మెయిన్ టెంపుల్ ఇంకా వెళ్దాం. చూడండి ఎంత పురాతనమైనటువంటి దేవాలయాలు. ఒక్కసారి మనం ఈ వీడియోలో చూడొచ్చు. చూడండి, ఇన్ని సంవత్సరాలైనా ఇంత కూడా చెక్కు చెదిరినట్టు ఏం కనబడతలేదు. ఎంత ఆహ్లాదకరంగా కనబడుతున్నాయి, ఎంత అందంగా ఉన్నాయి ఒక్కసారి చూడొచ్చు మనం.
మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. దర్శన్ ఫ్రెండ్స్, ఇక్కడ చిదంబర స్వామిని నటరాజ స్వామి అని కూడా పిలుస్తారట. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్పారు. ఇప్పుడే ఒక భక్తుడిని అడిగితే చెప్పాడు. అంటే మనం రావడం ఫస్ట్ టైం కాబట్టి ఏదైనా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మన యూట్యూబర్స్ కోసం ప్రతిదీ క్లుప్తంగా తెలుసుకొని మరి నేను వివరంగా చూపిస్తున్నా. ఫ్రెండ్స్ చూడండి, ఎన్ని సంవత్సరాలు అంటే నాకు తెలిసి నా వయసు తక్కువ, కొన్ని వేల సంవత్సరాల కట్టడాలు అనుకుంటా ఇవన్నీ. ఒకసారి మనం చూడొచ్చు, ఈ కట్టడాలు చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఇక్కడికి వెళ్ళి మనం చూడొచ్చు, కోనేరు కూడా కనబడుతుంది మనకు. ఫ్రెండ్స్ చూడండి, కోనేరు కూడా మనం చూడొచ్చు. ప్రతి ఒక్క దేవాలయంలో కోనేరు ఎంత అందంగా ఆకుపచ్చ రంగులో ఎంత బాగుందో చూడండి, అంత పొడవాటి కోనేరు. అయితే ఈ కోనేరులో స్వామికి ఉత్సవమూర్తులకు మంచిగా స్నానం చేపించి చూడొచ్చు మనం. ఇక్కడ మంచిగా స్నానం చేపించి స్వామివారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేస్తారు. చూడండి, ప్రతి ఒక్క కట్టడం ఒక అద్భుతం. మొదటగా మనం ఇక్కడ చిదంబర స్వామి దర్శనానికి వచ్చినప్పుడు మొదట నటరాజ స్వామి అంటే చిదంబర స్వామి దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు మనం. ఇప్పుడు మనం నటరాజ స్వామి దర్శనం కోసం ఈ లైన్లో వెళ్తున్నాం.
ఈ ఆలయం 40 ఎకరాల స్థలంలో నిర్మించారని స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ మనము అందమైన కోనేరును చూడవచ్చు. ఇక్కడ ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. ఇక్కడ తూర్పు గోపురం సోమచంద్రుడి రూపంగా మనకు కనిపిస్తుంది. దీన్నే శివశక్తి స్వరూపంగా భావిస్తారు. అలాగే పశ్చిమ ముఖ గోపురం సూర్య తేజస్సు గల సింహముఖంగా మనకు కనిపిస్తుంది. మరొక గోపురం దక్షిణ గోపురం. ఇది మార్కండేయుని కాపాడే ఈశ్వర రూపంగా మనకు కనిపిస్తున్నది. ఈ ఆలయం చుట్టూ తిలై అనే రకం చెట్లు ఉన్నాయి. అందుకే దీన్ని తిలై చిదంబరం అంటాం. దీని అసలు పేరు చితంబలం. క్రమంగా పిలువబడుతూ చిదంబరంగా మారింది. చిత్ అంటే మనస్సు, అంబరం అంటే ఆకాశం. అందుకే దీనిని చిదంబరంగా పిలుస్తారు.
ఉదయం పూట సూర్యోదయాన్ని దర్శనం చేసుకుంటూ అలా పక్షులు స్వామివారి ఆలయ గోపురాలపై ఇలా విహరిస్తున్నాయి.
లోపల మనం చూడండి నంది వ్యూ మొత్తం. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం చిదంబర స్వామి నటరాజ స్వామి దర్శనానికి. ఇదే మెయిన్ ఎంట్రన్స్. అంత అద్భుతంగా చెక్కారు గరుత్మంతుడు. చూడండి, ఇది Nataraja Swamy temple work in incident పీరియడ్లో, అంటే వర్క్ చేసినప్పుడు ఇట్లుండేనట. ఇదంతా ఇది టెంపుల్ సంబంధించిన మొత్తం వ్యూ మనకి ఇక్కడ పైన మొత్తం పెట్టారు, చూడవచ్చు మనం. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం స్వాముల వారిని దర్శనం. ఆఫ్.
ఈ ఆలయంలో శివగామి, మురుగన్, నటరాజ, గోవిందరాజ, గణపతి దేవాలయాలను మనము ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ ఆలయం వెలుపల 5 మండపాలు ఉన్నాయి. ఒకటి చిత్ అంబలం, 2 పొన్ అంబల్, 3 నృత్య మండపం, 4 వేయి స్తంభాల మండపం, 5 దేవసభ అని 5 మండపాలు ఉన్నవి. మనం చిదంబరం వెళ్ళినప్పుడు ఈ 5 మండపాలను ఖచ్చితంగా దర్శించాలి. ఈ చిదంబరాలయం అసలు నటరాజస్వామి కాలి బొటనవేలు మరియు భూమి అయస్కాంత క్షేత్రం మధ్య బిందువని 8 సంవత్సరాల పరిశోధన చేసి మరీ శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. ఈ ఆలయం మానవ శరీర ధర్మంతో నిర్మించారు. మానవునికి నవరంధ్రాలు ఉన్నట్టు చిదంబర స్వామి ఆలయం 9 ప్రవేశ ద్వారాలుగా ఉన్నాయి. ఇక్కడ గర్భాలయం పై భాగంలో బంగారు రేకులతో తయారు చేశారు. చాలా దేవాలయాల్లో శివుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. అత్యంత అరుదుగా విగ్రహ రూపంలో దర్శనమిస్తాడు. కానీ చిదంబరంలో స్వామివారు 3 రకాలుగా దర్శనమిస్తాడు. అదేంటో మనము ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం.
ఓం చిదంబర స్వామినే నమః. ఇప్పుడు మనం చూస్తున్నది బయట ఉన్నటువంటి గోపుర ద్వారం. ఆనంద తాండవం చేస్తున్న నటరాజ స్వామిని మనము ఇప్పుడు దర్శనం చేసుకోవచ్చు. రెండవది చంద్రమౌళీశ్వర స్ఫటికలింగ రూపం. మూడవ రూపమే చిదంబర రహస్యం. గర్భాలయంలో వెనక గోడపై ఒక చక్రం ఉంటుంది. దాని ముందు బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ ఉంటాయి. అవి కనిపించకుండా ఒక తెర ఉంటుంది. కానీ భక్తులకు నామమాత్రంగా స్వామివారిని చూపిస్తారు. ఆ ప్రదేశాన్ని శివోహం భవ అంటారు. శివ అంటే దైవం, అహం అంటే మనం, భవ అంటే మనస్సు. అంటే ఆ దైవంలో మనస్సు ఐక్యం అయ్యే ప్రదేశం అని అర్థం. ఏ రూపం లేకుండా అజ్ఞానాన్ని తొలగించుకుంటూ దైవానుగ్రహాన్ని పొందడమే ఈ క్షేత్రం ముఖ్య సారాంశం. అదే చిదంబర రహస్యం. ఈ ఆలయంలో మొబైల్ not allowed, కానీ నేను మీకోసం రహస్యంగా ఈ వీడియో తీశాను. ఈ ఆలయంలో కుడివైపు విష్ణుమూర్తి ఆలయాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. చాలా చోట్లలో శివకేశవులు ఒకే ప్రదేశంలో ఉన్న ఆలయాలు ఉన్నాయి. కానీ పక్క పక్కనే ఉంటూ పూజలు అందుకుంటున్న ఆలయం ఈ చిదంబరాలయం ఒక్కటే. అసలు ఈ ఆలయంలో విష్ణుమూర్తి ఎలా కొలువుదీరాడు అనేది చాలామందికి తెలియదు. ఒకానొక రోజున శివ పార్వతులు నాట్యమాడుతూ నా నృత్యం గొప్పది, నా నృత్యం గొప్పదని చర్చించుకుంటున్నారు. అప్పుడు విష్ణుమూర్తి ఆదిశేష దంపతులు వచ్చి వారి నాట్యాన్ని చూస్తుండిపోయారు. అది అలా ఉండగా శివుడు తన నృత్యంలో భాగంగా తన చెవి కమ్మని కాలి బొటన వేలు నుండి మళ్ళీ తన చెవికి పెట్టుకోవడంతో అతడి నాట్యాన్ని నేను చేయలేను అని ఓటమిని ఒప్పుకుంటుంది. కానీ శివపార్వతులు ఇద్దరి నృత్యం సమానమే అని విష్ణుమూర్తి తేల్చి చెప్పాడు. అలాగే నటరాజస్వామి ఆలయం ఎదురుగా నాట్యమాడిన ప్రదేశం ఉంటుంది. మీరు చిదంబరం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. ఇక చివరగా కోనేరు అవతలి వైపు ఉన్నటువంటి శివగామి అమ్మవారి దర్శనం.
ఈ అమ్మవారు ఎవరో కాదు, సాక్షాత్తు నటరాజస్వామి సతీమణి శివగామి అమ్మవారు. మనం ఇప్పుడు అమ్మవారిని చాలా దగ్గర నుండి దర్శనం చేసుకోవచ్చు.
నటరాజస్వామి ఆలయంలో బావి ఉన్నది, పురాతన బావి. దీన్ని మొత్తం క్లోజ్ చేసారు. ఇప్పుడు చూస్తున్నది అదే చూడండి, క్లోజ్ చేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే చిదంబర స్వామి, శివగామి దేవి, మురుగన్, గణపతి, గోవిందరాజ స్వాముల దర్శనాలన్నీ మనం కంప్లీట్ చేసుకొని అన్ని వీడియోలు మీకు క్లుప్తంగా వివరించిన అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను దర్శించి తెలుసుకున్న ప్రతి ఒక్క విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను. ప్రతి ఒక్క విషయాన్ని క్లుప్తంగా తెలుసుకొని మరి నేను ఇందులో ఎంట్రీ చేశాను. ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి.
మా టీం అందరు, మా తమ్ముడు శ్రావణ్, ఇంకో తమ్ముడు రాజు, మా అల్లుడు, మా అల్లుడు, మా అల్లుడు మెయిన్ ఈడే. వీడు ఏమంటే తిరుపతికి వచ్చిన, వీడు అడిగిండు తిరుపతి పోతున్నారా అంటే నేను కూడా వస్తాను. సో నాకు దైవ దర్శనాలన్నా పుణ్యక్షేత్రాలన్నా చాలా ఇష్టం కాబట్టి స్వామివారిని దర్శించుకుంటే ఏదో మనశ్శాంతి ఉంటుందని చెప్పి ప్రతి ఒక్క దైవక్షేత్రానికి వెళ్ళాలని కోరుకుంటా. వీడు అడగగానే మీరు తిరుపతి మొక్కు ఉన్నది, ఈ మొక్కు కోసం అని చెప్పి మేము తిరుపతి వెళ్తున్నాం. ఇది తిరుపతి యాత్రలో భాగంగా ఇవన్నీ దర్శనాలు మనం చేసుకుంటున్నాం. నిన్న అరుణాచల గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు చిదంబర స్వామి దర్శనం కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఇక్కడ నుంచి నెక్స్ట్ శ్రీరంగం. ఓకే, శ్రీరంగం కూడా మీకు అక్కడ వీడియో కంటిన్యూ చేసి చూపిస్తాను.